Hi friends, welcome back to our channel Jayalakshmi agriculture YouTube channel. ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు తీసిన, ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇదేంటంటే మేము వినాయక చవితి రోజు విగ్రహం దగ్గరకు వెళ్ళేటప్పుడు తీస్తున్నా. అందరం అయితే ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడైతే గరికమాలలు అవి పెట్టారు. అవైతే వీడియో తీసిన. ఇక అవన్నీ పత్రికలు అన్నీ అయితే విగ్రహం దగ్గరకు తీసుకెళ్ళడానికి పిన్ని అయితే అన్నీ తయారు చేసి పెట్టింది. ఇప్పుడైతే అవన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాము దేవుడి దగ్గరికి అయితే. చూడండి, అన్నీ బాగా చాలా బాగా తయారు చేసి పెట్టింది. పూలు, పండ్లు, గరికమాలలు, ఇంకా దేవుణ్ణి అయితే అలంకరణ చేస్తున్నారు. మేమైతే ఉదయాన్నే ఇంట్లో అంతా పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా దేవుడి దగ్గరికి అయితే బయలుదేరినాము. అక్కడైతే దేవుడికి అయితే పూలమాలలు అన్నీ వేస్తూ ఉన్నారు. అందరం అయితే వచ్చి కూర్చున్నాం. చాలా బాగా జరిగింది గణేశుని పూజ అయితే. చాలా హ్యాపీగా ఉన్నాం అందరం. చూడండి, గరికమాల ఎంత బాగుందో దేవుడి మెడలో. వినాయకుడికి ఇష్టమైనది గరికమాల. అందరూ చూడండి ఎంత హ్యాపీగా కూర్చొని ఉన్నారు. బాగా రెడీ అయ్యి వచ్చారు.
పోలే.
ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటాము. అందరి ఇళ్ళల్లో పూజ కంప్లీట్ చేసుకొని ఇక్కడ మధ్యాహ్నం అయిందిలే, మధ్యాహ్నం పన్నెండు అయింది స్టార్ట్ అయ్యేలోపు.
గణాధిపతి నమః.
నమః వరసిద్ధి Vinayaka స్వామియే
అందరూ అయితే చాలా హ్యాపీగా ఎదురు చూస్తున్నారు
స్వామియే
నమః.
పండుగ ఎప్పుడు వస్తుందా అని.
నమః.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి,
జై జై
ఇంకా పూజారి గారు అయితే అవన్నీ సర్దుతున్నారు.
గణేష్ మహారాజ్ కి, ఓబచ్చ గణపయ్యకు గణేష్ మహారాజ్ కి,
పూజకు సంబంధించిన సామాన్లు అన్నీ
జై
గణేష్ మహారాజ్ కి.
తీసి
జై.
ఓం శుక్లాం రమ్యస్తం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది.
అగజానన పద్మానం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం తదేవ లగ్నం చతుం తారాబలం విద్యాబలం దైవలం తదేవ లక్ష్మీ వెంకటేశ్వరామి.
అందరు ప్రసాదాలు అన్నీ తీసుకొని వచ్చాము. నేనైతే భక్ష్యాలు తీసుకెళ్ళా.
ఎత్ర ఏ కృష్ణ తత్ర సుతీర్మాలాభస్తేషాం జయస్తేషాం మృతస్తేషాం పరమః ఏషాం జీవరిష్యామ.
అందరు పొంగళ్ళు, కుడుములు చాలా రకరకాలు తీసుకొచ్చారు.
అందరు కూడా ఇవ్వండి మీరు పెట్టుకొని. ఏషాం జీవరిష్యామ హృదయ ఇష్టో జనార్దనాపదాపమార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం పూజో పూజ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ
పులిహోర. వినాయక చవితి అంటేనే కుడుములు, గుండ్రాళ్ళు.
వ్యవహారిక చంద్రమానేన విశ్వవాసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే Vinayaka చవిత్యాం చిత్త నక్షత్ర వాసరస్తు వాసరః సౌమ్యవాస.
చాలా అంటే చాలా బాగా జరిగింది. నిమజ్జనం కూడా చాలా బాగా జరిగింది. అందరం తీసుకొచ్చిన ప్రసాదాలు అందరు కొబ్బరికాయలు కొట్టాము.
భాద్రపద చవితి నాడు నన్ను యథాప్రకారం ఈ వ్రతం ఆచరించారు. అటు సంభవించిన వారికి శత్రువులు జయము, మోక్షము అన్నీ కూడా పుత్రాదులు కలిగి ఆ Vinayaka స్వామి అనుగ్రహం పొందుతారు. ఆ విధంగా చంద్రుడు చెప్పి ఆ చంద్రుడు మొదలగు ఈ వ్రతము చేసిన వారికి విష్ణువుడు కూడా కష్టాలు పడ్డాడు.
కొంతమంది పెద్దవాళ్ళు అయితే కింద కూర్చోలేని వాళ్ళు బయట చైర్స్లో కూర్చున్నారు.
కష్టాల్లో కూడా ఇబ్బందులు పడి ఆ యుద్ధం ఎదుర్కొన్నాడు. తర్వాత Vinayaka స్వామి వ్రతం చేసుకొని ఆ వ్రతం స్వల్పములతో ఆ విధంగా కృష్ణమూర్తి కూడా యథాప్రకారంగా విచ్చి Vinayaka స్వామి ప్రసాదం గురించి చెంతకు పోయాడు.
మేమందరం అయితే కింద కూర్చున్నాం.
జాంబవంతుని కూతురు కృష్ణమూర్తికి వచ్చి వివాహం శమంతకమణిని
Okay friends, bye.